కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని విష్ణు టౌన్షిప్లో అక్కడి ప్రజలు సమస్యలతో సతమతమవుతున్నారని విష్ణు టౌన్షిప్ కాలనీ వాసులు గోపాల్, సత్యనారాయణ, హర్షల్ కోరారు. ఆ రోజు విష్ణు టౌన్షిప్లో రోడ్లు, తాగునీరు, దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విష్ణు టౌన్షిప్ కాలనీ వాసులు గోపాల్, సత్యనారాయణ, హర్షల్ మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలుగా విష్ణు టౌన్షిప్ రోడ్లు సరిగ్గా లేక, త్రాగునీరు సక్రమంగా రాక ముళ్లకంపలతో, విషపురుగులతో, దోమలతో సహవాసం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయని, వెంటనే రోడ్లు వేయాలని, త్రాగునీరు అందించాలని, ముళ్లకంపలు తొలగించాలని, దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
మాకు అంత ఇంట్రెస్ట్ లేకుండా ఉంది మాకు.
వీళ్ళు కాలనీ వాళ్ళందరూ ఒక ఇరవై మంది. రావాలంటే అఫీషియల్ ఇప్పుడు వచ్చి మీరు ఏముండదు, కానీ నిలబడితే సార్ మీరు కొట్లాడేది ఉండదు ఇట్లా.
కాబట్టి ఇక్కడ తగ్గు పెట్టినాడు, హైట్ పెట్టినాడు.
ఆ!
ఇది ముందర ఇంత అయితే ఎటు కాదు, చిన్నగా చేసుకుంటారు.
హ్మ్.
అవును, ఫోటో తీసుకుని పోతాడు ఎంతసేపు పోతాడు? ఉన్నాడా మన
ఏమైనా సార్?
చిన్నాడు ఎవరు రమ్మని ఆమె వస్తుంది.
ఆమెనా?
ఎందుకంటే ఉన్నది సంకేతం కనబడింది. కావాలంటే వాళ్ళు కూడా ఫోటో వస్తుంది, మైక్ వస్తుంది.
కానీ కుక్కలు ఎక్కువైపోయినాయి.
రోడ్లు వేయాలి, రోడ్లు వేయాలి, సీసీ రోడ్లు వేయాలి, సీసీ రోడ్లు వేయాలి.
డ్రింకింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ కావాలి.
తాగునీటి సమస్య తీరాలి, తాగునీటి సమస్య తీరాలి, తాగునీటి సమస్య తీరాలి. డ్రైనేజ్ క్లీన్ చేయాలి, డ్రైనేజ్ క్లీన్ చేయాలి.
అమ్మా మీరు మాట్లాడతారా?
మాట్లాడండి, చెప్తాను.
ఆ!
చెప్పండి అమ్మా, నీ నీళ్ళే పోతలేవు, కాలువలు స్లోపు లేవు, చెట్లు
మీ సమస్య
దా చిన్నయ్య.
దగ్గర మా సమస్యలు.
ఏం లేదులే కానీలేండి. లేదా ఆల్రెడీ వాళ్ళ పబ్లిక్ సమస్య కదా!
అవునండి, ఇప్పుడు కలిసి ఇక్కడ కదా.
కాదు కాదు పబ్లిక్ సమస్య ఇది. ఒక్క నిమిషం, ఒక విజువల్ చేస్తాను. హ్మ్. ఓకే చిన్న.
దానికి లైసెన్స్ ఉంది, ఇవి కూడా అమ్ముతుంటారు.
వచ్చిన కొత్త ఎమ్మెల్యేనా మా గౌరవ గారు న్యాయం చేస్తారని అనుకుంటున్నామని చెప్పి.
విష్ణు టౌన్షిప్లో నివాసం ఉంటున్నాం మేము. ఇక్కడ రోడ్లు లేవు. రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆ, వర్షం వచ్చినప్పుడు స్కిడ్ అయ్యి చాలా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఇంకా దయచేసి మా యందు దయ ఉంచి ఈ రోడ్ల సమస్య పరిష్కరించాలి. అట్లే తాగునీరు కూడా దాదాపు ఎప్పుడూ సమస్యగానే ఉంది. తాగునీటి సమస్య పరిష్కరించాలి. ఇంకా రోడ్లు ఆ, అండ్ సైడ్ కాలువలు అవి క్లీనింగ్ కూడా తక్కువ ఉంది. దానివల్ల దోమలు ఎక్కువైనాయి. ఈ సమస్యలన్నింటినీ మా గౌరవ ఎమ్మెల్యే గారు గౌరు చరిత మా యందు దయ ఉంచి ఈ సమస్యలను పరిష్కరించాల్సిందిగా మా విష్ణు టౌన్షిప్ వాసుల
మీడియా ద్వారా తెలియజేస్తాం.
తరపున వినవి మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాము.
మీడియా ద్వారా తెలియజేస్తాం.
మేము ఇక్కడికి రెండు వేల ఆరులో వచ్చాము. ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు అయింది. తాగునీటి సమస్య, మంచినీరు చాలా ఎద్దడిగా ఉంటుంది. రోడ్లు అవి సరిగ్గా లేవు, డ్రైనేజీ క్లీనింగ్ అవి సరిగ్గా లేవు, స్మెల్స్ ఇవన్నీ బాగా ఎక్కువగా ఉంటుంది. దోమల నివారణ మాకు చెయ్యాలి. దీనివల్ల మాకు జ్వరాలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. మాకు ఎం ఎమ్మెల్యే గారు మాకు సహకరించి మాకు రోడ్లు, మంచినీటి సమస్య ఇవన్నీ తీర్చాలని కోరుకుంటున్నాము.
కానీ ఎమ్మెల్యే గౌరవ
పాణ్యం ఎం గౌరీ చరిత గారు గౌరీ చరిత గారు ఇవన్నీ మాకు సహకరించాలి. మాకు విష్ణు టౌన్షిప్ డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం.
నేను విష్ణు టౌన్షిప్ అసోసియేషన్ సెక్రటరీ అండి. గత ప్రభుత్వంలో ఎన్ని అర్జీలు పెట్టినా రోడ్లు వేయలేదు. వీళ్ళు ప పనులు కట్టించుకుంటున్నారు కానీ ఏమాత్రం ఎన్నోసార్లు వచ్చిన కమిషనర్ దగ్గరికి ఆయన ఒక్కసారి కూడా స్పందించలేదు. ఇప్పుడు ఈరోజు కూడా నీటి సమస్య చాలా ఉంది. కావాలంటే వచ్చి చూసినా కూడా వాళ్ళ అధికారులు ఈజీగా తెలుస్తుంది. ప్లస్ రో రోడ్లు ఎన్నోసార్లు వేసి వేయించుకొని వచ్చినాం శాంక్షన్ మాతో, కానీ వాళ్ళు ఏమి ఇంతవరకు ఒక్కసారి కూడా వచ్చి చూసిపోయినట్టు లేదు.
డ్రైనేజ్ పనులు,
డ్రైనేజ్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. కొత్త వేసిపోయినా కూడా వాళ్ళు మొత్తం ఒకటే చోట నీళ్ళు నిలబడుతున్నాయి. దాని ద్వారా దోమలు కూడా చాలా ఎక్కువైనాయి. ఇంకా ఫాగింగ్ చేయలేదు, ముళ్ళ కంపలు అట్టే పెరుగుతున్నాయి, ఏం పట్టించుకోవడం లేదు కాలువల పక్కన.
ముళ్ళ కంపలు,
ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. కావాలంటే వచ్చి అధికారులు ఒకసారి చూసినా కూడా వాళ్ళకే అర్థమవుతుంది. ఎన్నోసార్లు పోయి కూడా చెప్పొచ్చిన నేనే, ఒక్కసారి కూడా ఇంతవరకు అంటే ఏమంటే ఏం రాలేదు అసలుకి.
Okay, thank you.
పాములు పుట్టలు.